జైలు చేయించారు చూసారా, ఆ టైప్ వ్యక్తి అతను. అతను జైల్లో పెట్టారు. ఆ తర్వాత అనారోగ్యం అని చెప్పేసి లండన్ వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ రోజు మళ్ళీ వెనక్కి వచ్చారు. పూర్తి భారత వ్యతిరేక ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి. ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి అపోజిషన్ పార్టీ ఇక్కడ వాళ్ళని బ్యాన్ చేశారు. అక్కడ మెయిన్ పార్టీ మొన్నటి వరకు గెలిచిన పార్టీని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు వచ్చిన పార్టీని బ్యాన్ చేశారు. సో అక్కడ పరిస్థితులు ఏ రకంగా భారత వ్యతిరేక శక్తులే రేపు ఇప్పుడు అతను అతను వచ్చి నేను హిందూ, ముస్లింలు, బౌద్ధులు, క్రిస్టియన్లు అంతా ఒకటే అన్నప్పటికీ అతని భావజాలం మారదు. అలా అవామీ లీగ్ వాళ్ళతోనే కనెక్షన్స్ ఉన్నాయి. సో అతను రేపు ఫిబ్రవరిలో ఎలక్షన్స్ కాబోతున్నాయి. ఆ ఎలక్షన్స్ మీదుగా అమెరికా కూడా ఈ మధ్య లెటర్ రిలీజ్ చేసింది, మీరు ఇలాగా అక్కడ ఉన్నటువంటి అపోజిషన్ పార్టీ ఏదైతే ఎగ్జైల్ అయ్యి ఇండియాలో ఉంటున్నారో ఆ మేడం ఆవిడ పార్టీని బ్యాన్ చేసి ఇది కరెక్ట్ కాదండి అమెరికా కూడా లెటర్ రాశారు, వాళ్ళ సెనేటర్లు కూడా లెటర్ రాశారు. సో ప్రజాస్వామ్యతంగా అయితే అక్కడ జరుగుతున్నట్టు కనపట్లేదు. వచ్చే ప్రభుత్వాన్ని భారత వ్యతిరేక ప్రభుత్వమే రాబోతున్నట్టుగానే ఉంది. అలాగే అక్కడ ఇప్పుడు ఉన్నటువంటి కేర్ టేకర్ యూనెస్కో ఏమంటాడు, భారతదేశంలోని భూభాగాలన్నీ కలిపేసుకొని చైనాకి మేము నైబర్ కాబోతున్నాం అని చెప్పేసి మాట్లాడతాడు. సో ఇటువంటి వ్యక్తులు మాట్లాడుతుంటే మనం ఏమీ మాట్లాడకుండా, మనం ఏమీ చేయకుండా కామ్గా ఉండి ఎలా ఉంటామండి? భారతదేశం ఎలా ఉంటుంది? ఇప్పుడు మన పాకిస్తాన్ సిడిఎఫ్ ఉన్నాడు, అతను కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నప్పుడు మనం రియాక్ట్ అవ్వాలి కదా. సో రియాక్ట్ అవుతాం, చేస్తాం. అలా వచ్చే గవర్నమెంట్, బంగ్లాదేశ్కి వచ్చే గవర్నమెంట్ కూడా ఒక హెచ్చరిక తప్పనిసరిగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ దానిలో భాగంగానే jaishankar గారు మాట్లాడిన విధానం కూడా. ఇప్పుడు భారతదేశం బంగ్లాదేశీయులు, పాకిస్తానీలు భారతీయులు ఎలా అయిపోతారు? వాళ్ళు భారతీయులు బంగ్లాదేశీయులు అవుతారు, పాకిస్తానీలు అవుతారు. ఆ భూభాగాలు కలిసిపోతే వాళ్ళందరూ భారతదేశంలో మెర్జ్ అయిపోయి ఆ భూభాగాలన్నీ కలిసిపోతే అప్పుడు వాళ్ళు భారతీయులు అవుతారు. అంతేగాని వాళ్ళు భారతీయులు అని చెప్పేసి బంగ్లాదేశీయుల్ని, రోహింగ్యాల్ని, పాకిస్తాన్ని, ఈ అక్రమ వలసదారులందరినీ మనం తీసుకొచ్చి మనం ఏం పెట్టుకోం. సో ఇది ఈ ఈ కాన్సెప్ట్ ద్వారా అక్రమ వలసదారుని ప్రోత్సహించే పనిచేస్తున్నారు. ఏదైనా సరే మన నైబర్స్ తో సరిగ్గా మంచిగా ఉంటే మంచిగా ఉంటాం సార్, తేడాగా ఉంటే వాళ్ళు తేడా ఉంటే మనం తేడాగా ఉంటాం, అంతేగాని అంతే ఆ రకంగానే ఉంటుంది. అంతేగాని వాడు ఎంత చేసినా మనం మంచిగానే ఉండాలి అంటే కుదరదు. We have to check our neighbours కూడా అండి.
Right right ambassador అంబాసిడర్ గారు, సో చూశారు కదండి యూనస్ మహమ్మద్ ఏ రకంగా ఆయన చే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు.
okay, ధన్యవాదాలు సార్.
అండ్ అలాగే తను పెంచి పోషించిన విద్యార్థి నాయకుడిని తన మూకల చేత ఎలా చంపించాడు అంటే జమాతే ఇస్లామీ ఇన్ఫ్లుయెన్స్ పెరిగిపోయి ఇవాళ ఆయన ఏం చేయలేని పరిస్థితి. ఒక నాన్ ఎగ్జిస్టింగ్ గవర్నమెంట్కి చీఫ్ అడ్వైజర్, మనుగడలో లేని ప్రభుత్వానికి ప్రధాన సలహాదారు ఆయన. ఎందుకంటే షేక్ హసీనా తర్వాత అక్కడ ప్రభుత్వం లేదు. సో దానికి చీఫ్ అడ్వైజర్ అని క్లెయిమ్ చేసుకొని యుఎస్కి చెంచాలాగా బిహేవ్ చేసి అటు పాకిస్తాన్ డైరెక్షన్లోనే ఆయన పనిచేసుకుంటూ వస్తున్నాడు. చాలా ప్రమాదకరమైన డెవలప్మెంట్స్ అక్కడ చోటు చేసుకుంటున్నాయి. రేపు పొద్దున మనం ఈయన గనక తారిక్ రెహమాన్ గనక ప్రభుత్వం ఫామ్ చేస్తే ఖచ్చితంగా అతనే ఫామ్ చేస్తాడనే ఇండికేషన్స్ ఉన్నాయి. సానుభూతి ఒకటి, ఇంకా అవామీ లీగ్ని పోటీ చేయనివ్వని పరిస్థితి. యాజ్ అ డిప్లొమాట్గా మీరు ఎలా చూస్తున్నారు సార్ ఈ వ్యవహారాన్ని?
వాసు గారు, ఇప్పుడు సరే, ఇప్పుడు మనం వెస్ట్ నుంచి ఈస్ట్కి పోతున్నాం. ఈ బంగ్లాదేశ్ లో జరిగే ఈ డెవలప్మెంట్స్ చాలా డేంజరస్ డెవలప్మెంట్స్గా కనిపిస్తున్నాయి. ఎందుకు అని అంటే పాకిస్తాన్ మనకు మొదటి నుంచి తెలుసు, ఆ బార్డర్లు అన్నీ ఏమేమి జరుగుతుంటాయి, ఎప్పుడు అన్ని ఎలా ట్యాకిల్ చేయాలనేది కొంతవరకు మన ప్రభుత్వం మన పాలసీలలో పెట్టుకోవడం కాకుండా ప్రపంచానికి అంతా తెలుసు కాబట్టి మనం దాన్ని కంటిన్యూస్గా మానిటర్ చేస్తూనే ఉంటాం. కానీ బంగ్లాదేశ్లో ఏమైందంటే పాలు పోసి పెంచిన పాము అయిపోయి మళ్ళీ మనల్ని కాటేయటానికి ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని ఏర్పాట్లు జరిగినట్టే లెక్క. అయితే ఇప్పుడు ఈ దీనికి ఇటువంటి పరిస్థితులు డెవలప్ కానికి మన మనం కూడా కొంతవరకు అంటే ఏమంటామంటే డిప్లొమసీలో there are no permanent friends or foes, only permanent are our own interest or country's interest. అది మనం కొద్దిగా దృష్టిలో పెట్టుకొని ప్రొసీడ్ అయినట్టు కనిపించలేదు బంగ్లాదేశ్లో. ఎందుకంటే షేక్ హసీనాను మనం మొదటి నుంచి కూడా అఫ్ కోర్స్ బంగ్లా బంద్ ముజిబుర్ రెహమాన్ డేస్ నుంచి కూడా మనం అలానే ఫ్రెండ్లీగానే ఉన్నాము. వాళ్ళు చేయటం కూడా అంటే బంగ్లాదేశ్ యాక్చువల్గా మన మీద డిపెండ్ అయ్యి ఫుడ్ గ్రెయిన్స్ కాంచి మొదలు పెడితే, ఎనర్జీ కాంచి మొదలు పెడితే, ట్రాన్స్పోర్ట్ అని వేరియస్ ఇష్యూస్లో మన మీద డిపెండ్ అయ్యి ఉన్నా మనం ఉదారంగా ఎన్నో చేసినాము. అది కొంతవరకు ఆ టైంలో అవసరం అనిపించింది. కానీ ఇప్పుడు షేక్ హసీనా పోయిన తర్వాత అసలు యాక్చువల్గా ఆవిడ ఇచ్చిన స్టేట్మెంట్ల ప్రకారం అమెరికన్స్ బిగ్ గేమ్ ప్లే చేసి వాళ్ళ ఏమంటారు
సెయింట్ మార్టిన్స్ ఐలాండ్ ఆయన వాళ్ళు తీసుకుందామని కదా, అది ఆవిడ డినై చేసింది. ఇవ్వననేసరికి ఈ కూ జరిగింది ఆవిడ మీద.
అదే అటువంటి పరిస్థితుల్లో నేను కనుక ఓకే అని ఉంటే నేను ఇటువంటి పరిస్థితి ఎదుర్కోవాల్సిన అవసరం రాకపోవు. సో ఇన్ అంటే ఇంట్రెస్ట్ వాళ్ళది అమెరికన్, ఇటు చైనా, ఇటు పాకిస్తాన్ ఎంత ఉన్నా కానీ మనం యాక్చువల్గా ఇప్పుడు షేక్ హసీనాది ఏదైతే ఉందో అదొక యాంగిల్. ఇప్పుడు అదర్ పొలిటికల్ పార్టీస్ను కూడా మనం ఈవెన్ ఇస్లామిక్ పార్టీస్ అయినా కూడా ఇప్పుడు చూసాం కదా ఆఫ్ఘనిస్తాన్లో ఇస్లామిస్ట్ తాలిబాన్సే కదా ఇప్పుడు మనకు మళ్ళీ క్లోజ్ అయిపోయేది. మనం వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాం హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో, మనం ఒకసారి ఎప్పుడు వాళ్ళని వదిలిపెట్టలేదు. ఇప్పుడు పాకిస్తాన్కు ఆఫ్ఘనిస్తాన్కు ఎలా అంటే డిస్ప్యూట్స్ ఎలా రైజ్ అవుతున్నాయి. పాకిస్తాన్ అనుకున్నది ఏంటంటే మేము మొత్తం ఆఫ్ఘనిస్తాన్ కంట్రోల్ చేసుకుంటాం, దాన్ని ఉపయోగించుకొని ఇండియా మీద టెర్రరిజం ఎక్కువ చేస్తాం అనుకున్నారు. కానీ అన్ఫార్చునేట్గా ఆఫ్ఘన్స్ కూడా వాళ్ళు కూడా అంటే ఇండిపెండెంట్గా వాళ్ళు బిహేవ్ చేసేది మన ఇండిపెండెన్స్ మూమెంట్లో కూడా ఎంతో ముఖ్య పాత్ర వహించిన వాళ్ళు కాబట్టి వాళ్ళు రియలైజ్ అయ్యి పాకిస్తాన్ను మమ్మలను ఒక పాన్స్గా వాడుకొని ఏదో చేయాలనుకునే అది జరగదు. కాబట్టి ఇండియా మాకు ఎంతైతే ఈవెన్ మనం ఎన్ని అంటే హ్యుమానిటేరియన్ యాక్టివిటీస్లో ఎయిడ్ ఎంత చేసామంటే వాళ్ళ పార్లమెంట్ను, వాళ్ళ హెల్త్ హాస్పిటల్స్ను, వాళ్ళ రోడ్లను ఎన్నో మనం డెవలప్ చేస్తున్నాం. మనం ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు యాంటీ ఇండియా స్టేట్మెంట్లు వాళ్ళు ఇచ్చినా కానీ. అందుకనే ఇప్పుడు అటువంటి ఇస్లామిస్ట్ అంటే తాలిబాన్స్ కంటే ఇంకా ఇంకా ఐసిస్ కంటే ఇంకా హార్డ్ కోర్ ఇస్లామిస్ట్ ఉండరు. వాళ్ళతో కూడా ఇప్పుడు మనం మంచిగానే మెయింటైన్ అవుతున్నాము. వాళ్ళు మన దగ్గరకు వచ్చి, మన ఇండియాకి వచ్చి వాళ్ళ Pakistan foreign minister anti Pakistan statement ఇచ్చేసరికి వాళ్ళకి చాలా మండిపోయింది. సరే, అటువంటి పరిస్థితుల్లో మనం వాళ్ళను, మన డిప్లొమసీ మంచిగా పనిచేసింది. కానీ ఇక్కడ బంగ్లాదేశ్ మనం ఏంటంటే we have put all our eggs in one basket ఏమో అనిపించే పరిస్థితి ఉన్నది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు షేక్ హసీనా ఈ బిఎన్పి తప్ప ఇప్పుడు మిగతా అదర్ పార్టీస్ ముస్లిం అంటే ఇది ఇస్లామిక్ రిలీజియస్ పార్టీస్ ఏమైనా ఉన్నాయో అవన్నీ ఇప్పుడు ఎలైన్ అయిపోయి యాంటీ ఇండియాగా ఎలా తయారవుతుంది? ఒకటేమో అక్కడ గ్రౌండ్ ఉండొచ్చు, కానీ అమెరికన్ రోల్ ఉన్నది. తర్వాత ఈ పాకిస్తానీస్ అయితే మొదటి నుంచే ట్రై చేస్తున్నారు యాంటీ ఇండియాగా. మన దగ్గరకు వచ్చే టెర్రరిస్టులు సగం మంది అక్కడి నుంచి. అదే కాకుండా ఈ ఫేక్ కరెన్సీస్ అన్ని బంగ్లాదేశ్ని ఉపయోగించుకొని మనకు చాలా ఇది పాకిస్తాన్ అది చేసింది, అటు నేపాల్ ఇటు బంగ్లాదేశ్. సో ఇటువంటి పరిస్థితుల్లో ఏమవుతున్నది అని అంటే మనం మీరు అన్నట్టు నెక్స్ట్ ఫిబ్రవరిలో నెక్స్ట్ మంత్ జరిగే ఎలక్షన్స్లో తప్పకుండా యాంటీ ఇండియా రెజిమే రూల్ చేయబోతుంది.
అది గన్ షాట్ అండి, ఇంకా అందులో సందేహం ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకి ముందు వాళ్ళ ముందున్న గత్యంతరం లేని ప్రత్యామ్నాయం వాళ్ళకి. ఎందుకంటే అవామీ లీగ్ ఉంటే కొంత సెక్యులర్ ఫోర్సెస్కి అవకాశం ఉండేది. ఎందుకంటే ఈవిడ జమాతే ఇస్లామీని తొక్కి పట్టి మరీ జైల్లో వేసి అట్లీస్ట్ వాళ్ళు ఫర్దర్గా విధ్వంసం చేయకుండా ఆపగలిగింది. అంతేగాని కంప్లీట్గా చేయలేకపోవచ్చు, but she could able to do what what all she could. ఒకసారి డాక్టర్ తులసిరెడ్డి గారి దగ్గరికి వెళ్దాం. తులసిరెడ్డి గారు, Bangladesh is posing major threat to us.
ఇప్పుడు వారు చెప్పినట్లు శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఎవరు ఉండరు. కమలములు నీట బాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన వంగిన్ తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులు శత్రువులు ఒకటో తథ్యము సుమతి అని మూడు వందల యాభై సంవత్సరాల క్రితమే సోమశేఖరుడు పద్యం చెప్పాడు. అంటే ఎప్పుడూ శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరు. కాబట్టి మనము పాకిస్తాన్ను పర్మనెంట్గా మన శత్రుత్వ దేశంగా భావించాల్సిన అవసరం లే, బంగ్లాదేశ్ను భావించిన మన జాగ్రత్తలో మనం ఉండాలి, అంతే తప్పనిచ్చేసి ఆ వారు చెప్పినట్లు ఇప్పుడు మనకు ఇస్లామికే వ్యతిరేకం అనుకుంటే మరి ఆఫ్ఘనిస్తాను మరి అంతకంటే ఫండమెంటల్ ఉండరు కదా. కానీ ఇప్పుడు వచ్చేసి వాళ్ళే ఆ మన సహాయం కోరుతా ఉన్నారు. కాబట్టి ఎంతసేపు వచ్చేసి మన దేశ ప్రయోజనాలు ఓవరాల్గా వచ్చేసి ఆ సర్వేజన సుఖినో భవంతు, వసుదైక కుటుంబం అనేది మనం మొదటిలో ఉంటే వచ్చేసి మన జాగ్రత్త మనం ఉంటూ ఒక వసుదైక కుటుంబం అనే భావన మనకుంది. అంత మాత్రం చేత వచ్చేసి వసుదైక కుటుంబం అని చెప్పేసి మన అజాగ్రత్త ఉండకుండా చూసుకోవాలి, అంతే తప్పనిచ్చేసి నాకు తెలిసి ఇప్పుడు ఆ ఆయన రకం బిఏ పార్టీ.